Hey hello all, kaju katli అంటే అందరికీ ఇష్టం, బట్ కొనాలంటే కొంచెం కాస్ట్లీ. మనం చేసే చాలా స్వీట్స్, లడ్డు, గులాబ్ జామున్ వీటన్నిటికన్నా చాలా ఈజీ అండి. ఎలా చేసుకోవాలో చూసేద్దాం. కరెక్ట్గా హండ్రెడ్ గ్రామ్స్ కాజు తీసుకొని ఇలా మిక్సీలో పౌడర్ చేసుకున్నానండి. తర్వాత హండ్రెడ్ గ్రామ్స్ షుగర్ ఒక ప్యాన్ పెట్టుకుందాము. షుగర్ కావాలంటే కొంచెం తక్కువ వేసుకోవచ్చు. మీకు కప్పు కొలతల్లో చెప్పాలంటే ఒక కప్పు కాజుకి half cup sugar, half cup water పోసుకున్నాను. హాఫ్ కప్పు వాటర్ పోసుకొని బాగా సింగిల్ తీగ పాకం రావాలండి. చూడండి, సింగిల్గా వస్తుంది. అలా వచ్చాక ఫస్ట్ ఫ్లేమ్ ఆఫ్ చేసేయండి. తర్వాత మనం చేసుకున్న కాజు పౌడర్ వేసుకొని బాగా ఎటువంటి ఉండలు లేకుండా నీట్గా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు లమ్స్ అన్నీ పోయాక ఇప్పుడు స్టవ్ వెలిగించి ఒక స్పూన్ నెయ్యి వేసుకొని ఇలా ఫోల్డింగ్ మెథడ్లో కలుపుకోవాలండి. చుట్టూ ఏం అంటుకోకుండా కొంచెం అదంతా థిక్ అయ్యేదాకా కలుపుకోవాలి. కొంచెం కొంచెం థిక్ అవుతూ ఉంటుందండి. అండ్ ఒక విషయం ఏంటంటే మనం ఒక్కసారి పొయ్యి మీద పెట్టాక అటు ఇటు వెళ్లకుండా కొంచెం కాన్సన్ట్రేటెడ్గా చేయాలి. ఎందుకంటే కొంచెం ఎక్కువ పాకం పడిపోయినా కాజు కట్లీ గట్టిగా అయిపోతుంది. చూసారా, ఇలా వాటర్లో వేసుకొని మీరు చెక్ చేసుకోవచ్చు సాఫ్ట్ అయ్యాక. ఈ బటర్ పేపర్ మీద మనం ముందే పూసేసుకో ఉండాలండి. ఏదన్నా బటర్ కానీ ఆర్ నెయ్యి వేసుకొని ఇలా బాగా మిక్స్ చేసుకోవాలి ఫోల్డింగ్ మెథడ్లో. బాగా మనకు చపాతీ పిండిలాగా సాఫ్ట్ అయిపోవాలి. మనం గులాబ్ జాము కలుపుతాం కదా, అలాగ అయిపోవాలన్నమాట. మనం ఎక్కువ టైం ఉంచకూడదండి. వెంటనే మనం ఒక్కసారి స్టవ్ ఆపేసాక వెంటనే ఆయిల్ ఉన్న బటర్ పేపర్ మీద వేసేసుకోవాలి ఆ గ్రేవీని అంతా, పేస్ట్ని. తర్వాత లైట్ ప్రెషర్తో ఇలా మనం చపాతీ కర్ర కూడా మనము నెయ్యి పూసాను నేను. ఇలా లైట్ ప్రెషర్తో కలపాలి. చూసారా, థిక్నెస్ మీకు కావాల్సిన థిక్నెస్ ఉంచుకొని ఎడ్జెస్ కట్ చేసుకొని మనం మైసూర్ పాక్ కట్ చేసుకున్నట్టే కట్ చేసేసుకుంటే kaju katli ready. And silver foil అనేది మనకు ఆన్లైన్లో కూడా దొరుకుతుందండి, అమెజాన్లో. అలా మీకు కావాలంటే ఆ సిల్వర్ ఫాయిల్ని కూడా పైన ఇలా వేసుకోవచ్చు. నేను అమెజాన్లో తీసుకున్నాను, బట్ ఇదైతే కొంచెం బాగాలేదు, but still okay. Kaju katli ready. Bye, thank you. Please like, share and subscribe.